నిన్న మొన్న ఎక్కడో ఒక దగ్గర చూసాను యాక్చువల్‌గా. నాకు మా వారికి సరిగ్గా లేదనేదో మీరు చెప్పినట్టు.
యాహ్! మధ్యలో కొన్ని అంటే నేను ప్రభువుని నమ్ముకోవటం, కొన్ని భేదాభిప్రాయాలు అక్కడ ఇష్టం లేదని కాదు గానీ, కొద్దిగా ఇద్దరికీ కొంచెం అభిప్రాయ భేదాలనేవి ఉన్నాయి.
ఆయనకిష్టం లేదా ఇది రిలీజ్ హ్మ్.
సో, మనకి నాకెక్కడ ఆయన ఇబ్బంది పెట్టరు.
హ్మ్.
<chuckles>
ఇప్పుడు ఓకేనా? సెటిల్ అయినట్టేనా?
సెటిల్ అంటే ఏం లేదులే కానీ లైక్ ఎలా అంటే ప్రతి దాంట్లో మాకు మంచిగా సజెషన్స్ ఇస్తారు. మనం ఇది మంచిది, ఇదిగో ఇట్లా అని చెప్తారు.
హ్మ్.
కానీ
హ్మ్.
కొన్ని అభిప్రాయ భేదాలైతే ఉన్నాయి.
హ్మ్.
అంతే.
హ్మ్. అదే నేననేదిప్పుడు. అంటే మీరు భార్యాభర్తల కింద ఉన్నట్టేనా? లేదంటే గనక అంటే ఏదో ఫర్ the sake of ఉన్నారా?
no, భార్యాభర్తల కిందనే అని కాదు.
హ్మ్.
మాకు డైవోర్స్ అట్లా కాదు గానీ, నాకేంటంటే కొన్ని పట్టుత్వాలు దీన్ని బట్టి నేను <smacks lips> like ఎలా చెప్పాలి అంటే కొన్ని నచ్చని వాటికి నేను ఇమడలేను అంతే.
హ్మ్.
నన్ను ఇబ్బంది పెట్టరు, ఆయన ఇబ్బంది పెట్టరు.
హ్మ్. హ్మ్.
పిల్లల వరకు వాళ్ళ he is good father.
హ్మ్.
But నా లైఫ్ నాదే.